Hi guys, hi, hello, నమస్తే, వణకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ Asha. Welcome to Asha vlogs. So మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో మేము ఏం చేసినటువంటి జర్నీ, ఆవకాయ కోసం మేము పడిన తిప్పలు చూసేద్దాం ఈ వీడియోలో.
తల్లి ఎక్కడికి వెళ్తున్నాము? ఎక్కడికి వెళ్తున్నాము?
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
మేము వచ్చేసరికి నైట్ కూడా అయిపోయింది గైస్. చూడండి, చాలా అంటే చాలా జర్నీ చేసాము, చాలా దూరం నుంచి వచ్చామన్నమాట. సో ఎట్టకేలకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి చేరుకున్నాము. అండ్ 3 2 1 గో. చడా వచ్చేసింది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావాలి అంటే ఎంత అంటే ఎంత హ్యాపీగా ఉండేదో, ఇప్పుడు కూడా అంతే హ్యాపీతో వచ్చాను నేను.
మా తాతగారు వేసిన మామిడి చెట్టు ఎంత బాగుందంటే అంత బాగుంది. చక్కగా కోస్తున్నాం అనమాట. గైస్, ఈ పక్క నుంచి ఇక్కడ ఉంది కదా ఈ స్థలం, ఈ ఎకరం పొలం, ఇక్కడ నుంచి ఇదంతా కూడా, ఇక్కడ నుంచి ఇదంతా కొబ్బరి తోట, ఇదంతా చేను. ఈ చేను నుంచి ఆ చేను వరకు ఇదంతా ఎవరిదో నాకు తెలియదు. అట్లా గెడ తీసుకుని కోస్తామన్నమాట. ఆ మనిషి ఎవరనేది నేను మీకు చూపించను గైస్, ఎందుకంటే ఆ అబ్బాయి సిగ్గుపడుతున్నాడు. సో నేను ఆ అబ్బాయిని మీకు చూపించదలుచుకోలేదు, జస్ట్ గెడ మాత్రమే చూపిస్తున్నాను. అట్లా గెడ పెట్టి అట్లా లాగితే అట్లా వచ్చేస్తాయి అన్నమాట.
బాగున్నాయి కదా గైస్ చక్కటి మామిడి పళ్ళు.
నిన్ను ఎవరు తీసారు?
ఇది వచ్చేసి మనకి ఆవకాయ కాయ అన్నమాట, పీచుకాయ అని కూడా అంటారు. సో ఇది చాలా బాగుంటుంది.
మంచి మామిడి పండు చాలా బాగుంటుంది. సో ఈ మామిడి పండుతో, సారీ మామిడికాయతో మంచి ఆవకాయ పెట్టబోతున్నాం. ఎస్ 30.
గైస్, ఆవకాయ పెట్టేటప్పుడు నేనైతే లేను, అందుకే మా వాళ్ళని వీడియో తీయమంటే ఏదో అటు ఇటుగా హడావిడిగా తీసేసారంట. సో నేనైతే లేను, బట్ నాకు ఒక వీడియో వాళ్ళు తీసిన వీడియో నాకు కొంచెం ఏదో అందుబాటులో కొద్ది కొద్దిగా అలా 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 నాకు దొరికింది. సో నేను అది ఏదో నీట్గా కొంచెం పెట్టడానికి ట్రై చేశాను. సో నేను దగ్గరే ఉండుంటే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకునేదాన్ని. సో నేను ఆ రోజు ఊరు వెళ్ళడం వల్ల వాళ్ళు హడావిడిగా తీసి పెట్టేశారు. సో ఎట్టకేలకే మన ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. దీనిలో వాడిన ఆయిల్ వచ్చేసి గానుగ నూనె గైస్, గానుగ నూనె వాడారు. సో గానుగ నూనె చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. సో మీరు చూస్తున్నారు కదా ఎంత సూపర్గా ఉందో, ఎంత టేస్టీ కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నా నోట్లో నీళ్ళు ఆడుతున్నాయి అనమాట. సో అంత బాగుంది ఆవకాయ. మూత తీయగానే మంచి వాసన వచ్చిందనమాట, మంచి సువాసన వచ్చింది. సో వేరే బాక్స్లోకి తీస్తున్నాము, అంటే మేము చాలా దూరం జర్నీ చేసి తీసుకుని వెళ్ళాలి కదా. సో నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, ఆవకాయ తీసుకున్నాను, వెళ్ళాను. <laughs> సో అలా అనమాట. మాకు ఆ చిన్న జాడీ సరిపోతుంది, అంత చిన్నది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఆవకాయ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో మళ్ళీ మీకు ఒకసారి ఆవకాయ అన్నంలో కలుపుకొని చక్కగా తినడాన్ని ఒక వీడియో ద్వారా నేను మీకు మళ్ళీ పెడతాను. సో మరి చూస్తూనే ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదన్నమాట నా వ్లాగ్ వచ్చేసి అమ్మమ్మ గారింట్లో ఆవకాయ. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అమ్మమ్మ గారింటికి వెళ్ళడం, అక్కడ వాతావరణం చక్కటి, మా కజిన్స్ అందరూ కూడా వచ్చారనమాట హైదరాబాద్ నుంచి రావడం. మేమందరం కూడా చాలా సంతోషంగా చిల్ అయ్యాం, మామూలుగా కాదు దారుణంగా చిల్ అయ్యామన్నమాట. సో మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ అండ్ చూస్తూనే ఉండండి Asha vlogs. Please do like, share and subscribe. Bye bye guys, bye, love you all.